చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలు పెంచిన విద్యుత్ ఛార్జీలు పెంచిన విద్యుత్ ఛార్జీలు పెంచిన విద్యుత్ ఛార్జీలు కూటమి ప్రభుత్వం దయముంచి ఇవి కరెంటు బిల్లులు చెప్పేంత వరకు మనము విజయవాడలోనే రాజధానికి అమరావతికి రావాలా?
Down down. Down down. Down down. వెంటనే తగ్గించాలి. వెంటనే తగ్గించాలి. వెంటనే తగ్గించాలి. వెంటనే తగ్గించాలి. డౌన్ డౌన్. డీజే అన్న పెట్టిన ఒక్క నిమిషం.
కరెంటు బిల్లులు వెంటనే కరెంటు బిల్లులు వెంటనే కరెంటు బిల్లులు వెంటనే కరెంటు బిల్లులు వెంటనే.
తగ్గించాలి, గట్టిగా తగ్గించాలి. తగ్గించాలి.
ప్రభుత్వంలో కరెంటు బిల్లులు పెంచినటివి, కరెంటు బిల్లులు పెంచిన విద్యుత్ ఛార్జీలు కరెంటు బిల్లులు పెంచిన విద్యుత్ ఛార్జీలు
తగ్గించాలి. తగ్గించాలి. వెంటనే తగ్గించాలి. వెంటనే తగ్గించాలి. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే CM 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 CM. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే. పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే.
సీఎం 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 చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో పెంచిన విద్యుత్ ఛార్జీలు.
వెంటనే.
6 నెలలు గడిచిన పిమ్మట 16,000 కోట్ల రూపాయలు, సుమారుగా రెండు బిల్లులు 16,000 కోట్ల రూపాయలు ప్రజల మీద భారం వేసినారు. మళ్ళీ ఒక 7,000 8,000 భారం పడే పరిస్థితి కూడా కనిపిస్తూ ఉంది. ఈ లెక్కన ప్రభుత్వం ఏర్పడిన 6 నెలలకే కరెంటు ఛార్జీలు పెంచుతా పోతే, ఇక 5 సంవత్సరాల పొడుగునా పెంచుతా పోతే 1000 రూపాయలు ఉండే బిల్లు 5 సంవత్సరాలు పూర్తయ్యే నాటికి ఏ 3,000 4,000 చేరే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది పేదవారికి అత్యంత బరువు, అత్యంత ఆర్థిక పరిస్థితి చిన్నాభిన్నమయ్యే పరిస్థితి. అందుకే కూటమి పార్టీలన్నీ కలిపి ఎన్నికలప్పుడు ఏమైతే వాగ్దానం ఇచ్చినారో, వాగ్దానం ద్వారా ఓటేసుకొని అధికారంలోకి వచ్చినారో ఆ వాగ్దానాన్ని భంగం చేయొద్దని, ఇచ్చిన మాటకు కట్టుబడి నిలబడమని, పేద మధ్యతరగతి వర్గాల జీవితాలతో చెలగాటం ఆడద్దని, ఆర్థిక స్థితిగతుల విషయాన్ని పరిశీలించాలని ఈ ప్రభుత్వం వెంటనే కరెంటు బిల్లులు పెంచినేటి విత్డ్రా చేసుకోవాలని, ఒక్క రూపాయి కూడా పెంచకూడదని, గడసబోయే 4.5 సంవత్సర కాలంలో కూడా ఒక్క రాగినాయ పైస కూడా కరెంటు బిల్లు పెంచకూడదని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో మేము మా నిరసన కార్యక్రమాన్ని శాంతియుతంగా పోలీసుల అనుమతి తీసుకొని మీ అధికారుల సమక్షంలోకి వచ్చి మీకు హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేసి ప్రజల యొక్క సమస్యను, బాధను మీకు వివరిస్తా ఉన్నాం. ఇందులో ఈ విజ్ఞాపనా పత్రంలో మా విషయాలు అంటే ప్రజలకు సంబంధించిన ఆర్థికపరమైన భారాలు, ఈ కూటమి పార్టీ చేసిన హామీ అన్ని సవివరంగా తెలియజేసినాం. ఈ పత్రాలు మీరు ప్రభుత్వానికి పంపాలని, మీ వైపు నుంచి ఇక్కడ జరుగుతూ ఉండే ఈ ఉద్యమ పరిస్థితి తాలూకు విషయాన్ని తెలియజేయాలని, ఇప్పుడు నిర్ణయం తీసుకోకపోతే భవిష్యత్ కాలంలో ఈ ఉద్యమం మరింత తీవ్రతరమయ్యే పరిస్థితి ఉందని, ప్రజలలో ప్రజా వ్యతిరేకత ప్రభుత్వం పట్ల ఏర్పడి కరెంట్ ఆఫీసుల దగ్గరకు వచ్చి చుట్టుముట్టే పరిస్థితి ఏర్పడుతుందని, బిల్లులు కట్టకుండా కూడా ఒకనాటికి మేము పిలుపునియాల్సిన పరిస్థితి వస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరే కానీ కరెంటు బిల్లులు కట్టద్దు అని చెప్పి మేము పిలుపునిచ్చి వారి పక్షాన నిలబడే రోజు వచ్చినప్పుడు బిల్లులే మీకు కట్టకుండా పోయినప్పుడు మీరు కరెంటు కట్ చేస్తే ఈ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అంతా కూడా గుడ్డిగా చీకటిగా అయిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఇది చీకటి ఆంధ్రప్రదేశ్గా మిగిలిపోయే పరిస్థితి ఏర్పడుతుంది. ఆ చెడ్డ పేరు కూటమి పార్టీలకు, ప్రభుత్వానికి మంచిది కాదు, మీకు కూడా మీ శాఖ కూడా మంచిది కాదనే ఉద్దేశాన్ని, ఆ సీరియస్నెస్ను పై అధికారుల ద్వారా ప్రభుత్వానికి తెలియజేయాలని చెప్పి హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ మీకు మెమోరాండాన్ని ఇస్తా ఉన్నాం.
పెంచిన విద్యుత్ ఛార్జీలు
200 జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీ కులాలకు 200 యూనిట్ల వరకు ఏ విధంగా అయితే ఉచితం ఇచ్చినామో దానిలో కూడా అనేక రకాల అపోహలు ఉన్నాయి. ఈ రోజుకి మీరు ఇస్తానారో ఇయ్యలేదో తెలియదు, కానీ 200 యూనిట్ల వరకు విద్యుత్ ఉచితం ఇయ్యలేదని ఒక వార్త బయటకు వస్తూ ఉంది. కాబట్టి దాని మీద కూడా మీరు సవివరంగా మీ అధికారులు ఒక స్టేట్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఎస్సీ ఎస్టీ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ 200 యూనిట్ల వరకు జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టేటువంటి పథకాన్ని అమలు చేయాలని చెప్పి, వాళ్ళకి ఎప్పుడెప్పుడో పాత బిల్లులన్నీ కలిపి మీరు 2 ఏళ్ల కింద బాకీ ఉన్నారు, 3 ఏళ్ల కింద బాకీ ఉన్నారని చెప్పి 4,000, 5,000, 6,000, 10,000, 20,000 బిల్లులు వేసి ఇచ్చి వాళ్ళను సతాయించే పరిస్థితి మంచిది కాదు. ఎస్సీ దళిత బిడ్డలందరూ కూడా పేదరికంలో ఉండేవారు. వారు 2,000 3,000 కరెంటు బిల్లులు కట్టే పరిస్థితి లేదు. కాబట్టి వారి పట్ల దయాత్మ హృదయాన్ని ప్రభుత్వం కలిగి ఉండి రాగి నయా పైసా కూడా వారితో బిల్లులు వసూలు చేయకూడదని చెప్పి మేము మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్ ఛార్జీలు వెంటనే, పెంచిన విద్యుత్.